Hi friends, welcome back another video. Actually మనలో చాలామందికి ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఏదో ఒక వర్క్ చేద్దాం అనుకుంటారు. కొంతమంది ఎట్లా అంటే జొమాటోలో చేసుకుందాము, ఎర్నింగ్స్ బాగా వస్తాయి అని అనుకుంటారు కదా. సో ఈ డెసిషన్ అయితే మంచిది. బట్ జొమాటోలో జాయిన్ అయ్యే ముందు ఈ జొమాటోకి సంబంధించిన టర్మ్స్ అండ్ కండిషన్స్ పూర్తిగా తెలుసుకోండి, అప్పుడే ఈ జొమాటోలో జాయిన్ అవ్వండి. ఎందుకంటే జొమాటో రిజిస్ట్రేషన్ అయితే ఫ్రీగా కాదు. సో జొమాటోలో జాయిన్ అవ్వాలంటే మనం రిజిస్ట్రేషన్కి అమౌంట్ పే చేసి, బ్యాగ్కి టీషర్ట్కి అమౌంట్ పే చేసి మనమైతే జొమాటోలో జాయిన్ అవ్వాల్సి ఉంటుంది. సో ఈ జొమాటో గురించి తెలియని వాళ్ళకి మేము లాస్ట్ టైం అయితే ఒక వీడియో చేసాం, డే వన్ ఎర్నింగ్స్ అనేసి. అందులో బేసిక్ నాలెడ్జ్ మొత్తం అయితే ఉంటుంది భయ్యా. లైక్ ఆర్డర్ ఎలా తీసుకోవాలి, ఎలా కంప్లీట్ చేయాలి, గిగ్స్ అంటే ఏంటి, ఆ గిగ్స్ ఎలా బుక్ చేసుకోవాలి, ఇన్సెంటివ్స్ ఏంటి, ఇన్సెంటివ్స్కి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అని చెప్పి మొత్తం అయితే ఆ డే వన్ ఎర్నింగ్స్లో చూపించాను. అట్ the same time అదే రోజు ఎర్నింగ్ చేస్తూ ఉండగా ఈ కళ్ళద్దులు అయితే కొనుక్కున్నా భయ్యా, కోటిలో వంద రూపాయలు ఇచ్చి కొనుక్కున్నా. ఎండలు అయితే చచ్చిపోతున్నాం, చంపేస్తున్న ఎండలు, కళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుంది, కొంచెం కూలింగ్గా ఉంటుందని ఈ గ్లాసెస్ అయితే తీసుకున్నా. సో మెయిన్గా డే టైంలో ఎవరైతే ఎర్నింగ్ చేస్తారో ఇలాంటి గ్లాసెస్ అయితే యూజ్ చేయండి. ఈరోజు జొమాటోలో ట్వెల్వ్ అవర్స్ ఎర్నింగ్ చేసి నేను ఎక్స్పీరియన్స్ చేస్తాను. Zomato delivery partner day to day లైఫ్లో ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలాంటి దగ్గర ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, తనకి ఒక ట్వెల్వ్ అవర్స్ లాగిన్లో ఉంటే ఎంత ఎర్నింగ్స్ వస్తున్నాయి, ఇవన్నీ నేను మీకు ఈరోజు ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇవన్నీ చూసిన తర్వాత అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి ఈ ప్లాట్ఫామ్కి రావాలా వద్దా అనేది, ఓకేనా. సో చాలామంది యూట్యూబ్లో నేను చూశాను, రెండు మూడు వీడియోస్ చూశాను. సో పేర్లు ఎందుకులే, మనకు అవసరం లేదు. కానీ ఆయన ఎట్లా అంటే వీడియో చేస్తున్నాడు, భయ్యా నేను మూడు వేలు సంపాదిస్తున్నాను రోజుకి, ఒకడేం భయ్యా నేను రెండు వేలు సంపాదిస్తున్నాను రోజుకి. మరి రెండు వేలు సంపాదిస్తున్నావు అంటే అంత ఈజీగా చెప్పేస్తే ఆ రెండు వేలు సంపాదించడానికి ఎంత టైం పడుతుంది నీకు, ఎన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు, అవన్నీ కూడా చెప్పాలి కదా. అవన్నీ చెప్పరు భయ్యా, నేను రెండు వేలు సంపాదిస్తున్నాను, రెఫరల్ త్రూ జాయిన్ అయిపో, అన్ని ప్రాబ్లమ్స్ చెప్పుకోవాలి, ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయి అవన్నీ చెప్తే కదా ఆ అబ్బాయికి రావాలా వద్దనిపిస్తే రావచ్చు. సో ఎర్నింగ్స్ ఆశ చూపించి రా అంటే వస్తాడు, చేసుకుంటాడు, నచ్చదు వెళ్ళిపోతాడు, ఆ డబ్బులు బొక్క, అవునా కాదా? సో అందుకోసమే ఇవాటి వీడియోలో ప్రతిదీ మీకు క్లియర్ కట్గా చూపిస్తా. అట్ the same time ఎవరైతే ఎలక్ట్రికల్ స్కూటర్స్ తీసుకొని జొమాటో చేసుకోవాలనుకుంటారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. ఎందుకంటే నేను Ola S one pro electrical scooter purchase చేశాను కదా, ఆ స్కూటర్ పైన ఎర్నింగ్స్ చేసి చూపిస్తాను. సో ఎర్నింగ్స్ మాత్రం ఓలా స్కూటర్ మీద చేస్తాను. దాని రేంజ్ టెస్ట్ అనేది ఒక వీడియో చేసాము. ఓలా ఎస్ వన్ ప్రో తీసుకుంటే దాని ట్రూ రేంజ్ ఎంత వస్తుంది. సో నార్మల్గా అయితే వన్ ఫుల్ ఛార్జ్కి వన్ ట్వంటీ కిలోమీటర్ వరకు మనం ట్రావెల్ చేయొచ్చు. సో నాకు తెలిసి జొమాటో వాళ్ళకి వన్ ట్వంటీ కిలోమీటర్ అయితే ఎనఫ్. ఒకవేళ తక్కువ పడిందంటే ఛార్జింగ్ పెట్టుకోవాలి. సో ఈ ఓలా ఎస్ వన్ ప్రోతో twelve hours Zomato earnings experience అయితే చేసి మీకు చూపిస్తా భయ్యా. ఇంకా ఆలస్యం చేయకుండా మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే టైం వచ్చేసరికి ట్వెల్వ్ ట్వంటీ అయితే అవుతుంది. యాక్చువల్లీ నేను twelve to twelve twelve to twelve వరకు అయితే గిగ్స్ అయితే బుక్ చేసిన, లేట్ అయితే అయిపోయింది, ట్వంటీ మినిట్స్ లేట్ అయిపోయింది, అయినా పర్లేదు. ఇప్పుడైతే జొమాటోకి వెళ్ళి లాగిన్ చేసుకొని నైట్ ట్వెల్వ్ వరకు అయితే ఎర్నింగ్ చేస్తాను. So bag T shirt compulsory. ఇంకా ఆలోచించి ఇప్పటికీ లేట్ అయిపోయింది, దీని గురించి మళ్ళీ తర్వాత మాట్లాడదాం. ఇంకా ఆలోచించకుండా మన జోన్లోకి వెళ్ళి లాగిన్ చేద్దాం.
జోన్లోకి వచ్చిన వెంటనే నాకు ఒక ఆర్డర్ అయితే వచ్చింది, చిన్న order, twenty nine rupees order. So గుర్తుపెట్టుకోండి, ఆర్డర్స్ రావాలంటే మనం గిగ్స్ బుక్ చేయాలి. సో గిగ్స్ ఎలా బుక్ చేయాలి ఏంటి అనేది ఫుల్ వీడియో ఇంతకుముందు చేశాను. ముందు ఆ వీడియో చూసి ఈ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది, ఓకేనా. ఫస్ట్ పికప్ ఆర్డర్ తీసుకున్నా కదా,
సో రెస్టారెంట్కి మనం వెళ్ళాలి. సో రెస్టారెంట్కి స్పెసిఫిక్గా ఇంత టైంలో వెళ్ళాలని ఉంటుంది. సో నార్మల్గా ట్రాఫిక్ ఏమీ లేకపోతే five to ten minutes between వెళ్ళిపోవచ్చు. ఒకవేళ ట్రాఫిక్ ఉంటే అక్కడ జొమాటోలో మనకు ఒక ఆప్షన్ ఉంటుంది, I'm stuck in traffic అనేసి ఒక టికెట్ రైజ్ చేస్తే సరిపోతుంది. సో మరీ లేట్ చేస్తే మనకి డిలే అయితే పడుతుంది. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఆర్డర్ పిక్ చేసుకుని రెస్టారెంట్కి అయితే వెళ్దాం. రెస్టారెంట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం రీచ్ లొకేషన్ పైన ట్యాప్ చేయాలి. సో ఫస్ట్ ఆర్డర్ బావర్చి నుంచి అయితే వచ్చింది. సో రెస్టారెంట్కి రాగానే రీచ్ లొకేషన్ ట్యాప్ చేయాలి. సో నేను మీకు చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇక్కడ మనకి ఆర్డర్ ఐడి షో అవుతుంది. సో ఒక్కొక్క రెస్టారెంట్కి ఒక్కొక్కలా వాళ్ళైతే వాళ్ళ సిస్టమ్ ఉంటుంది. సో ఈ బావర్చి రెస్టారెంట్లో టోకెన్ అయితే ఒక దగ్గర ఇస్తారు, ఫుడ్ అనేది వేరే దగ్గర తీసుకోవాలి. సో ఆర్డర్ ఐడి చెప్తే మనకు ఒక టోకెన్ ఐడి ఇచ్చారు కదా. సో చూడండి, ఈ టోకెన్ ఐడి మనం పక్క రెస్టారెంట్కి వెళ్ళి ఆ టోకెన్ ఇస్తే ఫుడ్ అనేది మనకి ప్రొవైడ్ చేస్తారు. అయితే ఈ రెస్టారెంట్లో కొంచెం డిఫరెంట్ అయితే ఉంటుంది. ఫుడ్కి పక్క రెస్టారెంట్, అలాగే చికెన్ మెటీరియల్కి ఇంకొక రెస్టారెంట్ అయితే ఉంటుంది. సో నార్మల్ డేస్ అయితే కొంచెం ఖాళీగా ఉంటుంది, బట్ సాటర్డే సండే వచ్చిందంటే చాలా ఎక్కువగా రష్ ఉంటుంది. అది డే త్రీలో మీకు చూపిస్తాను. ఈ డే టూలో అంత రష్ ఏమీ లేదు నాకు. ఉగాది ఫెస్టివల్ ఆ సీజన్లో ఆర్డర్స్ అయితే కంప్లీట్ చేశాను. సో ఆర్డర్ అయితే తీసుకున్నా, క్లోజ్ కూడా చేసేసిన. సో ఆర్డర్ పిక్ చేసేటప్పుడే మీరు చూసుకోండి ఏమేమి మెటీరియల్ తీసుకున్నారు, కస్టమర్ పర్టికులర్గా ఏం ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారు అనేది మనకి షో అవుతుంది. ఓకేనా? తర్వాత లొకేషన్ చూసుకుంటూ కస్టమర్ డ్రాప్ లొకేషన్కి అయితే వెళ్ళి మన ఫుడ్ని అయితే delivery చేయాలి. సో ఇక్కడే చాలా ప్రాబ్లమ్స్ అయితే మన delivery పర్సన్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అంటే అందరూ కస్టమర్స్ ఒకేలా ఉండరు, కొంతమంది కస్టమర్స్ ఉంటారు కరెక్ట్ టైంకి ఫుడ్ ఇవ్వలేదంటే మన మీద మన మీద ఫైర్ అవుతూ ఉంటారు. యాక్చువల్లీ రెస్టారెంట్ ఎంత రష్గా ఉంది, రెస్టారెంట్లో ఫుడ్ అవైలబుల్గా ఉందా లేదా అనే బేసిక్ సెన్స్ కూడా ఉండదు ఆ కస్టమర్స్కి. అసలు కనీసం ఆలోచించరు కూడా ఆలోచించరు. ఏంటి భయ్యా ఇంత లేట్గా వచ్చినావు అంటాడు. ఒకడేమో డ్రైవింగ్ చేస్తూ వస్తూ ఉంటే అది కనిపిస్తుంది లైవ్ లొకేషన్, మనం ఏడు దాకా వచ్చినాం ఏడున్నాం అని చెప్పి ఫోన్ చేసి దమ్ దమ్ చేస్తూనే ఉంటారు, ఏడున్నావు, వస్తున్నావా వస్తున్నావా, ఫుడ్ ఏడు దాకా వచ్చింది అని చెప్పి. అసలు వాళ్ళు పెట్టే టెన్షన్కి మన డ్రైవింగ్ ఫోకస్ అనేది చేంజ్ అయిపోతూ ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the కేసెస్లో ఇలాంటి టెన్షన్ ఉందంటే డ్రైవింగ్ కరెక్ట్గా చేయలేక యాక్సిడెంట్లు అయితే అవుతూ ఉంటాయి. సో గుర్తుపెట్టుకోండి, ఇలాంటి ప్రెజర్ అయితే ఏం పడకండి. కస్టమర్కి కాల్ చేస్తే మీకు మంచిగా పాజిటివ్గా మంచిగా మాట్లాడితే రెస్పాన్స్ అయ్యి వస్తున్నాను సార్, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పండి. సో మొత్తానికి కస్టమర్ డ్రాప్ లొకేషన్కి అయితే రీచ్ అయిపోయాను. సో కస్టమర్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మనకి Zomato యాప్లోనే కనిపిస్తుంది, ఇంక్లూడ్ వాళ్ళ డోర్ నెంబర్తో సహా కనిపిస్తుంది. ఒక్కొక్క కస్టమర్ అయితే డోర్ నెంబర్ మెన్షన్ చేయరు, అపార్ట్మెంట్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తారు. అలాంటప్పుడు ఫోన్ చేయండి. సో ఈ మెటీరియల్ ఏదైతే ఉందో ఫుడ్ మెటీరియల్ కస్టమర్కి అయితే ఇచ్చేద్దాం. ఈ ఫుడ్ delivery చేసేటప్పుడు మీరు మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది క్యాష్ ఆన్ డెలివరీలో ఉందా, I mean సిఓడిలో ఉందా, లేకుంటే ఆన్లైన్ పేమెంట్ అయిపోయిందా అని చెక్ చేసుకోండి. ఇన్ కేస్ సిఓడిలో ఉంటే కస్టమర్ దగ్గర అమౌంట్ కలెక్ట్ చేసుకునే బాధ్యత మనదే, ఓకేనా. ఇన్ కేస్ ఏదైనా ఇష్యూ అయిందంటే కస్టమర్ కేర్కి కాల్ చేయండి. సో ఇప్పుడైతే నేను ఫుడ్ ఆర్డర్ అనేది తీసుకున్నా, ఇది క్యాష్ ఆన్ డెలివరీలో ఉంది. సో క్యాష్ అయితే కలెక్ట్ చేసుకున్నా. ఇక్కడ క్యాష్ కలెక్టెడ్ అని ట్యాప్ చేసి రైట్కి స్వైప్ చేస్తే ఆర్డర్ అనేది క్లోజ్ అవుతుంది. సో అక్కడ పర్టికులర్గా ఎంత అమౌంట్ ఉందో అది మొత్తం మనమే కలెక్ట్ చేసుకోవాలి, ఈ బాధ్యత మనదే, ఓకేనా.
ఈ ఆర్డర్ కంప్లీట్ చేసిన వెంటనే నాకు నెక్స్ట్ ఆర్డర్ అయితే వచ్చేసింది ఫిఫ్టీ వన్ రూపీస్. ఇవాళ ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ వస్తాయని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు బిజినెస్ అనేది ఒకేలా ఉండదు, ఓకేనా? చాలామంది ఏమనుకుంటారంటే ఎవరో ఎర్నింగ్ చేస్తున్నారు కదా అని చెప్పి మీరు వచ్చేస్తారు. ప్రతిరోజు బిజినెస్ ఒకేలా ఉండదు. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఎర్నింగ్స్ ఉంటాయి. ఒక్కొక్క రోజు ఆర్డర్సే ఉండవు. రోడ్ల మీద ఒక్కొక్క delivery partner బాయ్స్ అర్ధ గంట ఫార్టీ మినిట్స్ వెయిట్ చేస్తూ ఉంటారు ఆర్డర్స్ కోసం, ఆర్డర్స్ లేక. సో ఓకేనా? సో ప్రతిదీ నేను మీకు చూపించలేను. ఒక్కొక్క దగ్గర చాలా టైం వేస్ట్ అయిపోతుంటుంది. రెస్టారెంట్ దగ్గరే కావచ్చు, లేకుంటే ఆర్డర్స్ పడకే కావచ్చు. సో అవన్నీ దగ్గర నేనైతే స్ట్రగుల్స్ అయితే ఫేస్ చేస్తున్నాను. సో నియర్ బై రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. ఆపోజిట్ రోడ్లో ఉన్నాను. యూటర్న్ తీసుకుని వచ్చి అక్కడికి వెళ్ళాలంటే రెండు కిలోమీటర్లు. సో బైవాక్లో వెళ్ళిపోదాం అని చెప్పి వెహికల్ ఇక్కడే పార్కింగ్ పెట్టేసి ఆపోజిట్ ఉన్న రెస్టారెంట్కి అయితే వెళ్తున్నా. కొత్తగా ఈ delivery జాబ్లో ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకైతే రెస్టారెంట్లు ఎలా ఫైండ్ అవుట్ చేయాలో అసలు తెలియదు, చాలా కష్టంగా ఉంటుంది. ఒక్కోసారి రెస్టారెంట్ లొకేషన్ ఇటువైపు ఉంటుంది, రెస్టారెంట్ అటువైపు ఉంటుంది. అలాంటి వాళ్ళకి ఏం లేదు భయ్య, ఒక టూ త్రీ డేస్ మీరు వర్క్ చేశారంటే మీకు ఆటోమేటిక్గా అర్థమైపోతుంది ఎన్ని రెస్టారెంట్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ రెస్టారెంట్స్ ఉన్నాయని మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ఎక్స్పీరియన్స్ చేయండి. ఎక్స్పీరియన్స్ చేస్తే ప్రతి ఒక్కటి మీకే అర్థమవుతుంది, ఓకేనా? ఇప్పుడు ఎవరికడిగినా ఎవరు చెప్పరు భయ్యా, మీకు మీరుగానే తెలుసుకుంటే ఆ నాలెడ్జ్ మీకు ఎప్పటికైనా యూజ్ అవుతుంది, ఓకేనా? ఇప్పుడైతే ట్యాంక్ బండ్ దగ్గర ఉన్న సచివాలయం రోడ్లో అయితే ఉన్న చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇదైతే. ఇది ఒక మినీ తాజ్ మహల్ లాగా అయితే ఉంటుంది భయ్యా, చాలా బ్యూటిఫుల్గా వీళ్ళైతే కట్టారు. వీకెండ్స్ వస్తే చాలు ఇక్కడ ఎగబడి మరీ ఫోటోలు తీసుకుంటూ ఉంటారు.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
ఏంటి భయ్యా Zomato టీ షర్ట్ వేసుకున్నావు, ర్యాపిడో హెల్మెట్ వేసుకున్నావు, నువ్వు ఎవరిని ప్రమోట్ చేస్తున్నావు అనుకోవచ్చు. బట్ నేను ప్రాక్టికల్గా రియల్గా ఎంతోమందికి చూశాను. వాళ్ళేమో Swiggy టీ షర్ట్ వేసుకుంటారు, Zomato బ్యాగ్ వేసుకుంటారు, ర్యాపిడో కానీ ఓలా కానీ హెల్మెట్లు వేసుకుంటారు. నేనే సాక్ అయిపోయినా. సో అది వర్చువల్గా మీకు చూపిద్దామని చెప్పేసి ఇవాళ డిఫరెంట్గా అయితే వేసుకున్నా. సో ప్రతి ఒక్కరు మనల్ని చూస్తున్నారు, ఏంట్రా నాయనా ఇలా చేస్తున్నాడు, ఓలా స్కూటర్లో Zomato bag, Zomato T shirt, Rapido helmet, స్పెసిఫిక్గా ఏ యాప్లో చేస్తున్నావు అని చెప్పి అడుగుతున్నారు. ఇలాంటి వింత వింత పనులు మీరు కూడా చేశారా? చేస్తే కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి భయ్యా. ఫుడ్ delivery కి అయితే వచ్చేసాను, ఫుడ్ అయితే ప్రొవైడ్ చేశాను. ఇక్కడ వీళ్ళు వీడియో మనకి పర్మిషన్ ఇవ్వలేదు, సో అందుకోసమనే వీడియో అయితే తీయలేదు. గుర్తుపెట్టుకుని భయ్యా, నేను వీడియో తీయలేదు అంటే వీడియో పర్మిషన్ ఇవ్వలేదు అని అర్థం చేసుకోండి. సో ఇక్కడ మల్టీ ఆర్డర్స్ అయితే మనకు వచ్చాయి. సో ఫస్ట్ ఆర్డర్ యాక్సెప్ట్ చేసాము. సో ఇక్కడే మనకి రెండు పికప్లు ఉంటాయి. ఫస్ట్ కేఫ్ బాహార్ అని ఉంది కదా, ఆ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడైతే ఫుడ్ మెటీరియల్ తీసుకోవాలి. అక్కడ తర్వాత సెకండ్ పికప్కి మళ్ళీ వెళ్ళి అక్కడ ఫుడ్ రెస్టారెంట్కి వెళ్ళి అక్కడ ఫుడ్ అయితే తీసుకోవాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రెస్టారెంట్కి వెళ్ళి ఫుడ్ మెటీరియల్స్ పిక్ చేసిన తర్వాత సెకండ్ లొకేషన్ అయితే మనకు కనిపిస్తుంది. ఏది సెకండ్ ఆర్డర్ ఎక్కడైతే పిక్ చేసుకోవాలో ఆ లొకేషన్ కనిపిస్తుంది. దాని తర్వాత ఫస్ట్ పిక్ చేసుకున్న ఫుడ్ మెటీరియల్స్ ఉంది కదా, దాని delivery అడ్రస్ చూపిస్తుంది. దాని తర్వాత సెకండ్ పిక్ చేసుకున్న delivery అడ్రస్ అయితే చూపిస్తూ ఉంటుంది. సో ప్రతిదీ గుర్తుపెట్టుకోండి, ఆర్డర్స్ మల్టీ ఆర్డర్స్ వచ్చినప్పుడు మీరు కన్ఫ్యూజ్ అయ్యి ఒకరి ఫుడ్ ప్యాకెట్ ఇంకొకరికి ఇచ్చారంటే ఆ రోజు ఇన్సెంటివ్ బొక్క, ఓకేనా. సో మళ్ళీ కస్టమర్ అయితే ఫుల్ తిడతాడు, గుర్తుపెట్టుకోండి. మీరు ఏ రెస్టారెంట్లో ఏ ఫుడ్ తీసుకున్నారనేది చూడండి. సో నేను కేఫ్ బార్ రెస్టారెంట్కి అయితే వచ్చేసాను. యాక్చువల్లీ అదనుకున్నా, అది కాదంట. సో దాని ఆపోజిట్లో వాళ్ళదే ఆ రెస్టారెంట్ ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత సో లోపలికి వెళ్ళండి భయ్య, అక్కడే టోకెన్ ఇస్తారు, అక్కడే వెయిట్ చేస్తే మీకు అక్కడే ఫుడ్ కూడా ఇస్తారు అని చెప్పారు. సో కొత్తగా ఎవరు వస్తారో వాళ్ళకి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, ఎక్కడ ఫుడ్ తీసుకోవాలి, ఎక్కడ టోకెన్ తీసుకోవాలి, వాడికి ఏం అడిగితే ఇక్కడ పో అంటాడు, వీడికి ఏం అడిగితే అక్కడికి వెళ్ళమంటాడు, చాలా కన్ఫ్యూజన్ అయితే చేస్తూ ఉంటారు. సో ఎంత ఈజీగా ఫుడ్ ఇచ్చారని మీరు అనుకోవచ్చు భయ్య, అంత ఈజీగా ఫుడ్ ఏమి ఇవ్వలేదు. సో చూసారా, నేనే అనుకున్నా నాలాంటి వాళ్ళు చాలామందే ఉన్నారు.
కానీ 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 కానీ.
ఫస్ట్ పికప్ లొకేషన్లో ఫుడ్ ఆర్డర్ అయితే తీసుకున్నాం. సెకండ్ లొకేషన్ మనకి ఇక్కడ కనిపిస్తుంది. సో లొకేషన్ ఓపెన్ చేసేసి లొకేషన్ చూసుకుంటూ మనమైతే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదాము. సో ఇంతకుముందు చెప్పినట్టు ఆ రెస్టారెంట్లో నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయితే వేస్ట్ అయింది భయ్య. వెళ్ళగానే ఫుడ్ అయితే ఇవ్వలేదు, ఫుడ్ రెడీ కాలేదు. పదిహేను నిమిషాలు వెయిట్ చేసిన తర్వాత ఫుడ్ ఇచ్చారు. ఫిఫ్టీన్ మినిట్స్ వీడియోని రికార్డ్ చేసి మీకు చూపించలేను కదా. సో దగ్గర దగ్గర ఒక ట్వంటీ సెకండ్స్ ఏమైనా వీడియో తీయగలను, ఎందుకంటే వన్ డే ఎర్నింగ్ చూపించాలంటే రాజమౌళి తీసిన సినిమా అంత అవుతుంది మన వీడియో. అప్పుడు దగ్గర దగ్గర టూ త్రీ అవర్స్ అయిపోతుంది, అంత ఎవరు చూడరు కాబట్టి ఒక ఫార్టీ థర్టీ మినిట్స్లో మ్యాక్సిమం వీడియోని అయితే క్లోజ్ చేస్తాను. మనం సెకండ్ పికప్ లొకేషన్కి అయితే వచ్చాము. సో ఎక్కడ ఎంత వెయిట్ చేయాలో తెలియదు. సో ఇక్కడ మాన్యువల్గా వీళ్ళు మన అడ్రస్ని అయితే ఫిల్ చేయమని చెప్తున్నారు. కొన్ని రెస్టారెంట్లో ఇలా ఉంటుంది, మనం వచ్చిన రెస్టారెంట్ దగ్గర ఫిల్ చేయాలి మన phone number, at the same time మనం ఎక్కడి నుంచి వచ్చాం, మన పర్పస్ ఏంది, Swiggy are Zomato అని అడుగుతారు. Swiggy Zomato ఇచ్చిన తర్వాత అప్పుడు రెస్టారెంట్ లోపలికి అయితే అలా ఉంటుంది. కొన్ని రెస్టారెంట్లో ఇద్దరికి పర్మిషన్ ఉండదు, ఒకరికే పర్మిషన్ ఉంటుంది. సో ఇలా number of terms and conditions ఉంటాయి. సో వీళ్ళు ముందే పికప్ రిసీట్ కొట్టమని చెప్పారు, అంటే ఐటమ్ ఫుడ్ పిక్ చేసుకున్నామని చెప్పి కొట్టమని చెప్పారు. సో కొట్టిన తర్వాత వీళ్ళైతే ఫుడ్ ఇచ్చారు. ఇది కొంచెం చూడండి, ముందే కొట్టమన్నారు. సో ఇలా కూడా కొంత కొన్ని రెస్టారెంట్స్ ఉంటాయి భయ్య, ముందే ఫుడ్ ఇవ్వరు, ఫుడ్ ఇవ్వకుండానే ఫుడ్ పిక్ చేసుకున్నా అని చెప్పి క్లోజ్ చేయమంటారు. క్లోజ్ చేసిన ఒక రెండు మూడు నిమిషాల తర్వాత, ఒక్కొక్కసారి పది నిమిషాల తర్వాత కూడా ఫుడ్ ఇస్తూ ఉంటారు. అలా చేయకండి, ఫుడ్ తీసుకుంటే మాత్రమే పికప్ రిసీట్ కొట్టండి, అంటే I mean food picked అని కొట్టండి, ఓకేనా. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆర్డర్ తీసుకున్నాం కదా కేఫ్ బార్లో, ఆ ఫుడ్ అయితే delivery చేయడానికి అయితే వెళ్తాము. సో అక్కడ ప్రతిదీ మీకు కనిపిస్తుంది, ఆర్డర్ ఐడి కనిపిస్తుంది, వాళ్ళు ఇచ్చే కవర్స్ పైన కూడా ఆర్డర్ ఐడి రాసిస్తారు. కొన్ని రెస్టారెంట్ వాళ్ళు మాత్రమే ఫుడ్ ఆర్డర్ మీద ఆర్డర్ ఐడి ఇవ్వరు, ఏదో నార్మల్ కవర్లో ఇచ్చేస్తారు. సో అలాంటప్పుడు మీరే ఏదో గుర్తుపెట్టుకోండి. సో నైంటీ నైన్ పర్సెంటేజ్ ప్రతి ఫుడ్ ప్యాకెట్ పైన కూడా ఆర్డర్ ఐడి డీటెయిల్స్ అయితే ఉంటాయి, ఓకేనా. ఆ ఆర్డర్ ఐడి డీటెయిల్స్ చూసుకొని కస్టమర్కి అడగండి, భయ్య ఏ రెస్టారెంట్ నుంచి ఫుడ్ ఆర్డర్ పెట్టుకున్నారు అని. సో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతనే ఫుడ్ ఆర్డర్ ఇచ్చేయండి. సో ఓకేనా. సో ఇప్పుడైతే నేను కస్టమర్ లొకేషన్కి అయితే వచ్చేసాను. ఈ ఆర్డర్ అనేది మల్టీ ఆర్డర్ కాబట్టి ఆర్డర్ డీటెయిల్స్ చెక్ చేసి కస్టమర్కి అయితే మనం delivery చేయాలి. డైరెక్ట్ ఒక బాబు అయితే వచ్చిండు, అన్న ఈ ఫుడ్ delivery నాదే అన్న, నా కోసమే మీరు వచ్చారు అని చెప్పేసి ఫుడ్ అయితే తీసుకుంటున్నాడు. ఆన్లైన్ చేయడానికి రెడీ అయితే అయిపోతున్నాడు. సో ఇలాంటి దగ్గర కొన్నిసార్లు జాగ్రత్త పెట్టుకోండి.
ఎవరంటే వాళ్ళకి ఫుడ్ ఇచ్చేయకండి. స్పెసిఫిక్గా ఏం పేరు బుక్ చేశారు, ఏ రెస్టారెంట్ బుక్ చేశారు అవన్నీ అడగండి. సేఫ్ సైడ్ అంటే అన్నోన్ పర్సన్ వచ్చినప్పుడు ఒక ఫోటో అయితే తీసి పెట్టుకోండి. ఎందుకంటే ఇలాంటివి చాలా జరిగినాయి పాత ప్రీవియస్గా కూడా. ఎవరో వచ్చి ఫుడ్ తీసుకుంటారు, మనం delivery కంప్లీట్ చేస్తాము, దాని తర్వాత కస్టమర్ మళ్ళీ కాల్ చేసి భయ్యా నాకు ఇంకా ఫుడ్ delivery కాలేదు భయ్యా అంటారు. సో మనం బకరాలం అయిపోతాం. ఏమో కావచ్చు, వాళ్ళే అలా చేయొచ్చు కదా, పైనుంచి చూసి ఎవరికో పంపించి ఫుడ్ తీసుకొని దాని తర్వాత మళ్ళీ కస్టమర్ కేర్కి కానీ మనకి కానీ కాల్ చేసి ఫుడ్ ప్యాకెట్ రిసీవ్ అవ్వలేదని కంప్లైంట్ కూడా చేయొచ్చు. ఇలాంటివి ఎన్నో చూశాను భయ్యా నేను కూడా, అందుకే మీకు ఇలాంటివన్నీ గైడ్గా చెప్తున్నా. ఇది మల్టీ ఆర్డర్ కాబట్టి ఆల్రెడీ ఒక ఆర్డర్ అయితే మనం delivery చేసాము. సెకండ్ ఆర్డర్ delivery కోసం అయితే వచ్చేసాము. delivery లొకేషన్కి రాగానే మనం ఆ రీచ్డ్ లొకేషన్ పైన ట్యాప్ చేస్తే అది క్యాష్ ఆన్ delivery లో ఉందా లేకుంటే ఆల్రెడీ పెయిడ్ అయిపోయిందా అని చెప్పి చూపిస్తుంది. ఇదైతే ఆల్రెడీ పెయిడ్ అయితే అయిపోయింది. ఇక్కడ కూడా ఈ కస్టమర్ వీడియోకి పర్మిషన్ ఇవ్వలేదు. ఈ ట్రిప్లో మనం ఒక సెవెంటీ నైన్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేసినాం. ఇక్కడ మీకు స్క్రీన్ పైన చూపిస్తున్నాను చూడండి. సో రెండు ఆర్డర్లు కలిపి సెవెంటీ నైన్ రూపీస్, ఇది ఒక ఆర్డర్ కాదు. సో ఇలా ఉంటుంది భయ్య. నెక్స్ట్ ఆర్డర్ కూడా అక్కడే లిఫ్ట్లో ఉంటుంది, కానీ నాకు నెక్స్ట్ ఆర్డర్ కూడా వచ్చేసింది. ఫార్టీ వన్ రూపీస్ అయితే ఎర్నింగ్స్. సో ఇన్ని ఫిఫ్టీ రూపీస్లో కంప్లీట్ చేస్తే మనకి థౌజండ్ రూపీస్ అవుతాయి. ఒకసారి కౌంటింగ్ చేయండి. సో ప్రతిరోజు ఇలానే ఉంటుందా అని ఉండదు అసలు. ఇవాళ ఫెస్టివల్ ఆఫర్స్ ఉంది కాబట్టి ఎక్కువగా బ్యాక్ టు బ్యాక్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో ఇక్కడ సౌత్ ఇండియన్ ఫుడ్స్కి అయితే వచ్చేసాం. ఇక్కడైతే ఒక మీల్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ మీల్స్ తీసుకొని పక్క కౌంటర్కి వెళ్ళి బిల్లింగ్ అయితే తీసుకోమని చెప్పారు. సో ఇలాంటి తిరకాసులు కూడా ఉంటాయి, రెండు అక్కడే ఇస్తే అయిపోతుంది కదా, అలా చేయరు. అక్కడ ఫుడ్ ఇచ్చి బిల్ ఇక్కడ తీసుకోమని చెప్తున్నారు. zomato delivery పార్ట్నర్స్కి ఎన్ని కష్టాలు అయ్యా, అవన్నీ నోటితో చెప్పలేము. ఎవరైతే zomato delivery గా వర్క్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేనైతే thanks చెప్తున్నాను భయ్యా. ఎందుకంటే మీరు ఫుడ్ తినకున్నా టైంకి ఫుడ్ తినరు, బట్ అయితే ఎవరైతే ఫుడ్ delivery పెట్టుకుంటున్నారో వాళ్ళకి మాత్రం ఆన్ టైంలో ఫుడ్ delivery చేస్తున్నారు. సో మన కష్టాన్ని ఎవరు గుర్తించట్లేదు. ఈవెన్ ఒక్కొక్కసారి మనం ఒక రెండు మూడు నిమిషాలు లేట్గా వెళ్తే ఆ కస్టమర్ కూడా మన మీద ఫైర్ అయిపోతున్నారు. వాళ్ళకి తెలియదు, అరే ఆ delivery బాయ్ తిన్నాడా తినలేదా, ఆడ అసలు ఎట్లా delivery చేస్తున్నాడు, ఎండలు చూస్తే చచ్చిపోతున్నాము, కనీసం ఇంటికి వస్తే ఒక గ్లాసు నీళ్ళు కూడా ఇవ్వరు భయ్యా. ఇన్కేస్ ఎవరికైనా నీళ్ళు అడిగామంటే ముఖం ముందే చెప్తారు లేవు అని చెప్పి డోర్ వేస్తారు. మరీ దారుణంగా తయారైంది అసలు, ఏంటో భయ్యా. సో మన zomato delivery బాయ్స్ కూడా అసలు వాల్యూ ఉండట్లేదు, అది ఎందుకో తెలియదు అసలు. అసలు వాళ్ళు చేసేది మనం చేసేది వర్కే, వాళ్ళు చేసేది వర్కే, మనం ఇంకా సమాజానికి సేవ కూడా చేస్తున్నామని ఒక ఫీల్ అయితే ఉంటుంది ఒక్కొక్క delivery పార్ట్నర్కి. ఆన్ టైంలో ఆకలి వాళ్ళకి, ఆకలితో ఉన్న వాళ్ళకి ఫుడ్ అయితే delivery చేస్తున్నాం అని చెప్పేసి. సో ఇవన్నీ మేజర్ పాయింట్సే భయ్యా. నేను కూడా పొద్దున్న నుంచి తినలేదు, తిరుగుతూనే ఉన్నా. ఇవాళ ఎర్నింగ్స్ ఎక్స్పీరియన్స్ చేస్తే అవన్నీ నాకు తెలిసి వచ్చాయి. యాక్చువల్లీ zomato చేసే వాళ్ళందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ భయ్యా. సో ఇక్కడైతే కస్టమర్ సార్కి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాను. సో కొంతమంది కస్టమర్ స్పెసిఫిక్గా కొంతమంది అడుగుతారు, అన్న తిన్నారా తినలేదా అని చెప్పి. కొంతమంది అయితే ఎక్స్ట్రా టిప్స్ కూడా ఇస్తూ ఉంటారు.
సో ఈ ట్రిప్లో మనం ఒక ఫార్టీ వన్ రూపీస్ అయితే ఎర్నింగ్స్ అయితే కంప్లీట్ చేసేసాము. సో నెక్స్ట్ ఆర్డర్ కోసం మళ్ళీ వెయిట్ చేద్దాము. నెక్స్ట్ మళ్ళీ సిక్స్టీ వన్ రూపీస్ ఆర్డర్ అయితే వచ్చింది. ఇలా రైట్కి స్వైప్ చేసి ఆర్డర్ అయితే తీసుకోవచ్చు. నేను ఒక ఫుడ్ delivery వచ్చింది భయ్యా. ఆ ఫుడ్ delivery delivery చేసిన తర్వాత ఆ కస్టమర్ నాకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ టిప్ అయితే ఇచ్చిండు. నిజం భయ్యా, నేనైతే షాక్ అయిపోయినా, ఫైవ్ హండ్రెడ్ టిప్ ఇస్తారా భయ్యా అని చెప్పేసి. అన్న ఉంచండి అన్న పర్లేదు అని. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది, మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. సో మనం అడ్జస్ట్ అయిపోయి వెళ్ళిపోవాలి. సో నాకు క్రీమ్ స్టోర్ రెస్టారెంట్ అయితే వచ్చింది. సో క్రీమ్ స్టోర్ రెస్టారెంట్ కాదు, ఇది ఒక ఐస్ క్రీమ్ పార్లరు. సో ఈ ఐస్ క్రీమ్ పార్లర్ వెతకడానికి దగ్గర దగ్గర నాకు ట్వంటీ మినిట్స్ టైం అయితే వేస్ట్ అయిపోయింది. ఈ లొకేషన్ ఏడుందో కూడా కనిపిస్తలేదు మ్యాప్లో, పక్కగల్లి చూపిస్తుంది, అక్కడికి వెళ్తే ఇక్కడ చూపిస్తుంది. సో నాకైతే ఈ లొకేషన్ దొరకలేదు, చాలా ఇబ్బంది అయితే అయ్యాను. అసలు ఇప్పటికే అన్నం కూడా తినలేదు భయ్యా, అసలు చిరాకు లేచిపోతుంది. ఇక ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి, మీకు అవన్నీ ఇప్పుడు చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ Zomato ఎర్నింగ్స్కి వచ్చారంటే ఎర్నింగ్స్ అన్నీ మీకు చాలా తక్కువగా అవుతాయి భయ్యా. ఇందులో ఇన్సెంటివ్స్ ఉంటాయి కదా, మెయిన్ ఇన్సెంటివ్స్ని మీరు ఫోకస్ పెట్టుకోవాలి. ఇన్సెంటివ్స్ బాగా ఎర్నింగ్ చేస్తేనే మీకు ఎండ్ ఆఫ్ the డేకి మంచి ప్రాఫిట్ అయితే వస్తుంది. ఇన్ కేస్ ఇన్సెంటివ్స్ మీరు ఎర్నింగ్ చేసుకోలేదంటే మీకు ఎర్నింగ్స్ ఏమీ రావు, ఓకేనా? సో ఇన్సెంటివ్ కూడా చాలా టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఈ delivery కంప్లీట్ చేసి ఆ ఇన్సెంటివ్ గురించి ఒక టూ త్రీ మినిట్స్ అయితే మీకు చెప్తాను. నార్మల్గా అయితే వీళ్ళు ఇన్సెంటివ్స్ ఎలా ఇస్తారంటే, మధ్యాహ్నం ఎండలో మనల్ని కుక్కకు తిప్పినట్టు తిప్పుతారు భయ్యా. నిజానికి కుక్కైనా సరే రెస్ట్ తీసుకుంటుందేమో కానీ మన zomato delivery బాయ్స్ అయితే అంతకన్నా దారుణంగా మనల్ని తిప్పేస్తున్నారు వాళ్ళు. ఆ టైంలో ఇన్సెంటివ్ ఇవ్వడం ఏంది భయ్యా, మరీ దారుణంగా కాకపోతే. వాడు ఇన్సెంటివ్ ఎట్లా ఇస్తున్నాడంటే మధ్యాహ్నం పన్నెండు పన్నెండు గంటల నుంచి ఫైవ్ థర్టీ వరకు ఈ టైంలో మినిమం త్రీ అవర్స్ లాగిన్లో ఉంటే ఫైవ్ హండ్రెడ్ రూపీసా త్రీ హండ్రెడ్ రూపీసా అంటే ఆ ఇన్సెంటివ్స్ ఇస్తూ ఉన్నారు. అంటే ఆ రోజు తగ్గట్టు ప్రతిరోజు ఇన్సెంటివ్స్ అయితే మారుతూ ఉంటాయి. సో పన్నెండు నుంచి మధ్యాహ్నం మూడు దాకా అంటే ఎండలో చచ్చిపోతే మనకి ఆ మూడు వందలు ఇస్తాడు. సో వాడి స్ట్రాటజీ అది. ఆ టైంలో ఎవరు ఎర్నింగ్స్కి రారు అని చెప్పేసి ఎవరైతే డబ్బులకు ఆశపడతారో వాళ్ళే వచ్చి ఎర్నింగ్స్ చేస్తారు అని చెప్పి వాళ్ళదొక స్ట్రాటజీ. మనం డబ్బులకు ఆశపడినామంటే మన లైఫ్, మన హెల్త్ అన్నీ పోతాయి భయ్యా, గుర్తుపెట్టుకోండి. మనకి డబ్బులు కావాలి కానీ మన ప్రాణానికంటే డబ్బులు ఎక్కువ కాదు కదా. సో గుర్తుపెట్టుకోండి, డబ్బుల కోసం మరీ రిస్క్ రిస్క్లు చేయకండి. ఈ ఎండలో తిరిగి తిరిగి బ్లడ్ వేడైపోయి అసలు కళ్ళు తిరిగి కరెక్ట్ టైం ఫుడ్ తినక మనమైతే మన హెల్త్ని కంప్లీట్గా కోల్పోతాం. ఒకసారి హెల్త్ కోల్పోయామంటే మళ్ళీ సంపాదించడం చాలా కష్టం. డబ్బులు సంపాదించవచ్చు, హెల్త్ మాత్రం సంపాదించలేం. ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేస్తున్నా, నైంటీ త్రీ రూపీస్ అయితే ఎర్నింగ్ అయ్యింది. ఈ ట్రిప్ క్లోజ్ చేసిన వెంటనే నాకు మల్టీ ఆర్డర్ అయితే వచ్చేసింది. పికప్ లొకేషన్ ఇక్కడ మ్యాప్ అని కనిపిస్తుంది, దీనిపైన ట్యాప్ చేయండి. సో ఇక దీని గురించి మళ్ళీ చెప్పను భయ్యా, ఎందుకంటే మార్నింగ్ నుంచి కంటిన్యూగా చెప్తున్నా కాబట్టి ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మాత్రమే మీకు చెప్తాను. సో ఈ రెస్టారెంట్లో కూడా దగ్గర దగ్గర twenty to twenty five minutes wait చేశాను ఫుడ్ కోసం.
సో రెస్టారెంట్లో చాలా రష్గా ఉన్నాయి భయ్య. సండే అయితే మరీ దారుణంగా ఉంటుంది. నేను రేపు డే త్రీలో ఇంకా క్లియర్గా చెప్తాను, ఓకేనా? ఈ డే టూ వీడియో చూడండి. సో ఇది ఒక రెస్టారెంట్ భయ్య. ఈ హెచ్డిఎఫ్సిలో వీళ్ళు ఒక రెస్టారెంట్ పెట్టారు. సో ఇది దొరక్క నాకు ఒక థర్టీ మినిట్స్ వేస్ట్ అయిపోయింది. మళ్ళీ కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాళ్ళు రెస్టారెంట్ వాళ్ళకి కాల్ చేసి అప్పుడైతే వీళ్ళు గైడ్ చేశారు. సో ఇలాంటివి కలిపి ఉంటాయి, కనీసం బయట ఒక ఫోటో కూడా పెట్టలేదు వీళ్ళైతే. సో పక్కనే ఉంది ఈ డ్రాప్ లొకేషన్, ఫస్ట్ పికప్ చేసుకున్నాం కదా, సో దాని డ్రాప్ లొకేషన్ పక్కన ఒక టూ ఫిఫ్టీ మీటర్స్ అయితే ఉంది. ఇది ఒక మంచి విషయం భయ్యా. ఈ delivery కంప్లీట్ చేసిన తర్వాత మీకు కంప్లీట్గా నైట్ ఎర్నింగ్స్ చూపిస్తా. అంటే మొత్తం ఆర్డర్ చూపించలేను కదా, టైం వేస్ట్ అయిపోతుంది. సో మళ్ళీ నైట్ ఎర్నింగ్స్ మీకు చూపిస్తాను. సో ఇప్పుడైతే నైట్ ఎర్నింగ్స్ అయితే మళ్ళీ మనం స్టార్ట్ చేసాము. అంటే నేను మా మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఇప్పటి వరకు కంటిన్యూస్గా రెస్ట్ తీసుకోకుండా కంటిన్యూస్గా ఆర్డర్ కొడుతూనే ఉన్నా భయ్యా, ఎక్కడా రెస్ట్ తీసుకోలేదు. ఒకవేళ మనకి రెస్ట్ కావాలంటే ఆఫ్లైన్కి వెళ్ళాలి, ఓకేనా? ఇన్సెంటివ్స్ రావు భయ్యా. మనం ఒక కంటిన్యూస్గా ఒక టెన్ గిగ్స్ బుక్ చేసినామంటే అందులో ఒక రెండు గిగ్స్ కానీ కంప్లీట్ చేయలేదు అంటే మనకి ఆ ఇన్సెంటివ్ రావు. సో కంప్లీట్గా గిగ్స్ కంప్లీట్ చేయాలి. ఒక గిగ్కి లేట్ అయ్యాము, లేట్గా వెళ్ళాము అంటే ఆ గిగ్ అనేది కౌంటింగ్లో ఉండదు, ఓకేనా? అలాగే ఆర్డర్ అనేది డిలే చేస్తే ఇన్సెంటివ్ రాదు, ఓకేనా? సో ఇక్కడైతే మనం బావర్చి రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. సో ఎక్కువగా ఈ బావర్చీలోనే పడుతూ ఉంటాయి, ఎందుకంటే నాది హిమాయత్ నగర్ జోన్ కాబట్టి ఈ రెస్టారెంట్లో ఎక్కువగా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి. సో ఇక్కడైతే ఫుడ్ ప్యాకెట్ అయితే తీసేసుకుందాం. మళ్ళీ ఇన్సెంటివ్ గురించి మాట్లాడినట్టయితే ఇంకొక టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటి అంటే, ఇన్సెంటివ్ కావాలంటే మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి త్రీ వరకు లాగిన్లో ఉండాలి. ఆ టైంలో లాగిన్లో లేము అంటే ఆ రోజు ఇన్సెంటివ్ రాదు. స్పెసిఫిక్గా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క టైమింగ్ అయితే వీళ్ళు మెన్షన్ చేస్తూ ఉంటారు. ఏ టైంలో రైడర్స్ రావట్లేదో ఆ టైంలో మనకి ఎక్కువగా ఇన్సెంటివ్స్ అయితే ఇస్తూ ఉంటారు, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఆర్డర్లు వస్తూ ఉంటాయి కదా, ఆర్డర్లు వచ్చినప్పుడు మనం ఒక్క ఆర్డర్ని స్కిప్ చేసినా మనకి ఇన్సెంటివ్ రాదు. ప్రతి ఆర్డర్ని యాక్సెప్ట్ చేయాలి, అప్పుడే మనకైతే ఇన్సెంటివ్ వస్తుంది. అలాగే మనం బుక్ చేసిన ప్రతి గిగ్ కూడా కంప్లీట్ చేయాలి. One gig means one hour భయ్యా. టెన్ గిగ్స్ బుక్ చేసినామంటే టెన్ అవర్స్ ఖచ్చితంగా లాగిన్లో ఉండాలి. సో మనం ఒక గిగ్కి ప్రతి గిగ్కి టెన్ మినిట్స్ బ్రేక్ అయితే ఉంటుంది. ఆ బ్రేక్ తర్వాత మనకి ఇక్కడ నేను ఒక స్క్రీన్ షాట్ వేస్తున్నాను చూడండి, ఇలా టైమర్ ఇస్తాడు. ఒక వన్ గిగ్కి వన్ అవర్ కదా, ఫిఫ్టీ మినిట్స్ మినిమం లాగిన్లో ఉంటే ఒక టెన్ మినిట్స్ బ్రేక్ అయితే ఉంటుంది. ఆ టెన్ మినిట్స్లో మీరు బ్రేక్ఫాస్ట్ అయినా చేయొచ్చు, లంచ్ అయినా చేయొచ్చు, ఇంకా ఏదైనా చేయొచ్చు. బట్ ఆ టైంలో ఆర్డర్ రాకపోతేనే, ఆర్డర్ వస్తే కష్టం కదా. ఇక్కడ చూడండి, ఫోరం బిర్యానీ హౌస్ అనేది ఒకటి ఉంటుంది భయ్య, ఇక్కడ ముషీరాబాద్కి దగ్గరలో ఉంటుంది. ఈడ ఈ ఫుడ్ కౌంటర్లో ఫుడ్డే లేదు అసలు. ఆ రెస్టారెంట్లో చికెన్ బిర్యానీ ఫుడ్ లేదు. బట్ ఏంటంటే టోకన్లు అయితే ఇచ్చేస్తున్నారు. ఎట్లా అంటే ఆర్డర్స్ అయితే తీసేసుకుంటున్నారు రెస్టారెంట్ వాళ్ళు. ఇక్కడ చూడండి ఎంతగానం లైన్ ఉంది, ఫుడ్డే లేదు. నాకు ఇక్కడ దగ్గర దగ్గర one and half hour time waste అయింది భయ్య. నేను రెస్టారెంట్ వాళ్ళకి ఫోన్ చేసి తిట్టిన తిట్టుడికి ఆడికి ఇక మళ్ళీ ఆ వీడియోస్ అయితే మనం రికార్డ్ చేసి పెట్టలేం కదా, ఇది యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ కొన్నిటికి పర్మిషన్స్ ఇస్తుంది, కొన్నిటికి పర్మిషన్స్ అయితే ఇవ్వదు భయ్య. అందుకోసమనే ఆ వీడియో అయితే ఇక్కడ పెట్టట్లేదు. బట్ నేనైతే దారుణంగా తిట్టాను, ఎందుకంటే ఫుడ్డే రెడీ కానప్పుడు రెస్టారెంట్ వాళ్ళు ఫుడ్ ఆర్డర్ ఎలా తీసుకుంటారు? ఆ స్పెసిఫిక్గా చికెన్ బిర్యానీ లేనప్పుడు అది క్లోజ్ చేయాలి, ఫుడ్ not available అని చెప్పి పెట్టుకోవాలి. బట్ ఫుడ్ రెడీ అవుతుందంట, వన్ అవర్ వెయిట్ చేసి ఫుడ్ ఇస్తారంట. నేను మరి అదే పరిస్థితి అయింది. ఆర్డర్ తీసుకున్నాము, ఆర్డర్ క్యాన్సిల్ చేస్తే ఆ రోజు eight seventy five incentive rupees ఒక్క రూపాయి కూడా రాదు భయ్యా. ఇక ఆడ చూపించే ఇన్సెంటివ్ కోసమైనా మరి వన్ అవర్ ఆడ వెయిట్ చేసి ఆ ఫుడ్ తీసుకోవాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ మీరు ఎప్పుడైనా ఫేస్ చేశారా లేదనేది కింద కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి భయ్యా, ఓకేనా? మీరు గమనించినట్లయితే నా వెహికల్ అయితే చేంజ్ చేశాను. సో మార్నింగ్ ఓలా ఎస్ వన్ ప్రోలో ఎర్నింగ్స్కి వచ్చాను. ఇప్పుడైతే పల్సర్లో అయితే ఎర్నింగ్ చేస్తున్నాను. ఎందుకంటే నా ఓలా స్కూటర్లో ఛార్జింగ్ అనేది తక్కువ అయిపోయింది. అందుకోసమనే ఇంటికి వెళ్ళి ఆ వెహికల్కి ఛార్జింగ్ పెట్టి ఈ పల్సర్ని తీసుకొచ్చాను. సో ఈ ట్రిప్ అయితే క్లోజ్ చేసిన వెంటనే నాకైతే ట్వంటీ ఎయిట్ రూపీస్ ఆర్డర్ అయితే వచ్చింది. ఎక్కువగా చిన్న చిన్న ఆర్డర్స్ వస్తున్నాయి, అలాగే పెద్ద ఆర్డర్స్ వస్తున్నాయి, అన్నీ అన్నీ కలిపే వస్తున్నాయి భయ్య. ఎందుకంటే ఇవాళ ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇన్ని ఆర్డర్స్ వస్తున్నాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు ఫెస్టివల్ లేకుండా నార్మల్ డేస్లో వస్తే ఇన్ని ఆర్డర్స్ రావు, మీకు టైం అంతా వేస్ట్ అవుతుంది. నేను నాకు వీలైతే నార్మల్ డేస్లో వచ్చి ఎర్నింగ్స్ మీకు చూపిస్తాను. ఒక ఎయిట్ అవర్స్ వర్క్ చేస్తే ఎంత ఎర్నింగ్స్ చేయొచ్చు. నేను పాత ఒక టూ త్రీ మంత్స్ కూడా బ్యాక్ ఒక వీడియో చేసిన, ఎయిట్ అవర్స్ చేస్తే నాకు ఎంత ఎయిట్ హండ్రెడ్ కూడా రాలేదు ఆ రోజు. సో ఈరోజు ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇన్ని ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. సో మనం నెక్స్ట్ ఆర్డర్కి అయితే వెళ్ళిపోదాము. జొమాటోలో ఎన్ని కష్టాలు ఉన్నాయి చూసారా. నేను మ్యాక్సిమం ఈ టూ త్రీ డేస్లో ఒక లైవ్ కండక్ట్ చేస్తాను. ఆ లైవ్లో జొమాటో గురించి ఎవరైతే ఇంకా డౌట్స్ ఉంటాయో అవన్నీ నాకు ఆ లైవ్లో అడగండి, ఓకేనా? ఎర్నింగ్ చేసుకోవడానికి the best time ఏంటంటే ఈవినింగ్ స్టార్ట్ అవ్వండి భయ్య. ఒక ఫోర్ ఓ క్లాక్కి స్టార్ట్ అయితే కొంచెం ఎర్నింగ్స్ బాగుంటాయి, ఓకేనా? అలాగే zomato delivery బాయ్ ఒక రోజుకి ఎంతవరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు అంటే మ్యాక్స్ అంటే twelve hundred to thirteen hundred వరకు ఎర్నింగ్ చేసుకుంటే టైర్డ్ అవ్వరు, రిస్కీ ఉండదు, లేదంటే హెల్త్ అయితే ఖరాబ్ అయిపోతుంది, ఓకేనా? ఇక్కడ చూడండి, రెస్టారెంట్ అయితే క్లోజ్ చేశారు, ఫుడ్ ఆర్డర్స్ అయితే వస్తున్నాయి. వీళ్ళైతే పక్కన ఒక గేట్ ఉంది, డోర్, ఆ డోర్ తీసేసి మనకైతే ఫుడ్ అయితే ఇస్తున్నారు. నేనైతే షాక్ అయిపోయాను, ఏంట్రా రెస్టారెంట్ క్లోజ్ అయిపోయింది, ఫుడ్ delivery వచ్చింది, మరి ఫుడ్ ఎక్కడ పిక్ చేసుకోవాలి అని చెప్పేసి నాకు డౌట్ వచ్చింది. ఒకసారి చిన్న గేట్ ఉంది కదా, గేట్ని కొడదామని చెప్పి గేట్ని కొడితే భయ ఆర్డర్ ఐడి చెప్పు అన్నారు. సో కొత్త వాళ్ళకైతే కన్ఫ్యూజే కదా. సో ఇలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి భయ్య, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బైక్ ట్యాక్సీ కాదు, కస్టమర్ వచ్చాడా దిగాడా వెళ్ళిపోయామా అనేసి. ఇది ఒకసారి ఫుడ్ తీసుకున్నాము, ఫుడ్ కాదు భయ్య ఆర్డర్ తీసుకున్నామంటే ఆర్డర్ delivery కంప్లీట్ చేసినంత వరకు మొత్తం బాధ్యత కూడా మనదే. పొద్దున్న నుంచి తిండి తిప్పలు లేక తిరిగి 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 అసలు టైర్డ్ అయిపోయింది భయ్య. నాకు ఒక రోజుకే చుక్కలు కనిపించాయి. ఎవరైతే zomato delivery చేస్తున్నారో వాళ్ళైతే గ్రేట్ భయ్య.
సో ఫ్రెండ్స్, మార్నింగ్ నుంచి మనం కంటిన్యూస్గా అయితే ఆర్డర్లు తీసుకునే ఉన్నాయి, అసలు గ్యాప్ ఇవ్వలేదు. మధ్యాహ్నం
ట్వెల్వ్ మధ్యాహ్నం ట్వెల్వ్ నుంచి ఇప్పుడు దగ్గర దగ్గర వన్ ఓ క్లాక్ అయితే టైం అయిపోతుంది. కంటిన్యూస్గా ఆర్డర్లు తీసుకునే ఉన్నా, ఎక్కడ గ్యాప్ తీసుకోలేదు, కనీసం లంచ్ కూడా చేయలేదు భయ్యా. లిటరల్లీ చెప్తున్నా, ఆకలి అయితే చంపేస్తుంది, నిద్ర వచ్చేస్తుంది, ఫుల్ అయితే టైర్డ్ అయిపోయాను. ఈ Zomato వన్ డే ఎక్స్పీరియన్స్, అలాగే నా ఎక్స్పీరియన్స్ నేను మీతో రేపు షేర్ చేసుకుంటాను. ఎంత ఎర్నింగ్ చేశాను, ఇన్సెంటివ్ ఎంత వచ్చింది అదంతా మీకు రేపు షేర్ చేసుకుంటా. సో ఇప్పుడైతే ఇంటికి వెళ్ళి పడుకుంటా భయ్యా.
సో ఫ్రెండ్స్ చూసారు కదా నా twelve hours earnings experience. So twelve hours hardly work చేస్తే నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ఎర్నింగ్ చేసుకున్నాను. అది కూడా ఈరోజు ఫెస్టివల్ నడుస్తుంది కాబట్టి ఇన్ని ఆఫర్స్ ఉన్నాయి. ఏది eight seventy five rupees incentive ఉంది. నార్మల్గా ప్రతిరోజు అంత రావు భయ్యా, హానెస్ట్గా చెప్తున్నా. నేను కాదు, మీరు zomato delivery partner గా ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ జతలో వెళ్ళండి, వాళ్ళకి వెళ్ళి అడగండి, అన్న మీరు ఒక రోజు మొత్తం కష్టపడి వర్క్ చేస్తే మీకు ఎంత డబ్బులు వస్తాయి, నేను జొమాటో చేయాలనుకుంటున్నారు, మీరు రమ్మంటారా వద్దంటారా? లేదనుకుంటే వాళ్ళ జతలో అంటే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని ఒక రోజంతా వాళ్ళ దగ్గర తిరగండి, వన్ డే ఎక్స్పీరియన్స్ చేయండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఈ జొమాటో చేయాలా వద్దా అనేది. అప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, ఓకేనా? నన్ను అడిగితే చాలా టైర్డ్ అయిపోయింది భయ్యా. కరెక్ట్ టైంకి ఫుడ్ దొరకదు, ఫుడ్ తినలేము. ఫుడ్ తిందామంటే ఆర్డర్లు వస్తాయి. సో ఆర్డర్ స్కిప్ చేయడానికి ఆప్షన్ లేదు. ఆర్డర్ స్కిప్ చేస్తే మనకి ఇన్సెంటివ్ రాదు. ఇన్సెంటివ్లో సవా లక్ష టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, అవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పలేదు. సో నెక్స్ట్ దానికి ఒక డెడికేట్ ఒక వీడియో చేస్తాను, ఈ జొమాటోలో ఎన్ని టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి అనేది. సో ఆ వీడియోలో మీకు క్లియర్ అయిపోతుంది, ఓకేనా? I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నా. ఇలాంటి మరో డే త్రీ వీడియోతో మీ ముందుకు వస్తాను.